Hello everyone, welcome to our channel. ఈరోజు పల్లెటూరు స్టైల్లో మా అమ్మమ్మ చేసే పద్ధతిలో కర్రీ ఎలా చేయాలో మీకు ఇప్పుడు చూపెడతానండి. ముందుగా ఎగ్స్ని ఉడికించి ఒక స్పూన్ ఆయిల్ వేసి పసుపు, ఉప్పు వేసి ఇలా ఫ్రై చేసి పెట్టుకోవాలి. అలాగే వెండి చేపని ఒక స్పూన్ ఆయిల్ వేసి చూడండి ఇలా లైట్గా వేయించుకోవాలి. అంటే ఇలా వేయించుకున్నందువల్ల పులుసు నీచు వాసన లేకుండా చాలా బాగుంటుంది. అలాగే మీ దగ్గర మునక్కాయలు ఉంటే వేసుకోండి. ఇప్పుడు వీటికి కావాల్సిన పదార్థాలు 2 ఆనియన్స్, కరివేపాకు, అలాగే ఒక 4 టమోటాలు, ఒక ఉల్లగడ్డ ఉంటే ఉడికించుకున్నానండి. మీ దగ్గర ఉంటే వేసుకోండి, లేకుంటే లేదు. అలాగే ఒక నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు పులుసు తీసుకోండి. అలాగే ముందుగా గ్యాస్ ఆన్ చేసుకుని ఒక పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర, మెంతులు వేసుకోండి. ఇవి బాగా చిట్లిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్, కరివేపాకు వేసుకుందాము. ఈ ఆనియన్స్ మంచి గోల్డెన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై అవ్వాలి. ఆనియన్స్ని ఇలా డ్రై చేసుకుంటే సరిపోతుంది. ముందుగా కట్ చేసుకున్న ఒక 3 టమోటాలని వేసుకోండి. మునక్కాయ, బంగాళాదుంప వేసి మూత పెట్టి ఒక 5 నిమిషాలు బాగా మగ్గనివ్వండి. ఇలా ఒక 5 నిమిషాల తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకోండి. మీరు స్పైసీగా తినేటట్టయితే మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే 2 స్పూన్లు కారం వేసుకున్నాను. మనము ముందుగా తీసుకున్న ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసుని ఇందులో వేసుకోండి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు పులుసు వేసుకోవాలి. ఒక అర గ్లాసు నీళ్ళు వేసుకోండి.
ఇప్పుడు ఒక 40% ఉడికించుకుందాము. ఇలా పులుసు బాగా తెల్లుతున్నప్పుడు ముందుగా మనం వేయించి పెట్టుకున్న ఎండు చేపల్ని వేసుకోండి. ఈ కూరతో అన్నం తింటుంటే దీని రుచి 2 గిన్నెల అన్నాన్ని తినాలనిపిస్తుందండి. ఇలా ఒక 5 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకుందాము. ఇలా ఉడికించుకున్న తర్వాత ముందుగా మనము ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసుకోండి. ఎగ్స్ వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు అలా ఉడికించుకోండి. ఈ గుడ్డులోకి ఉప్పు కారం బాగా పడుతుంది. ఓకేనండి, ఎగ్ మునక్కాయ తాటాకు చేప కర్రీ రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Okay, bye.